ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. 2024 డిసెంబర్ నెల ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములను ముందుగా మనం తెలుసుకుందాం. కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా మన సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకుంటే మన కుటుంబం సుఖ సంతోషాలతోటి శాంతివంతంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అంటే విశాఖ నక్షత్రం 4వ పాదంలో ఉన్నవారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో ఉన్నవారికి కూడా జన్మించిన వారికి ఈ వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి కూడా ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే విశాఖ నక్షత్రంలో తో అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే అనురాధ నక్షత్రం నా, నీ, నూ, నే అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలు తప్పకుండా వర్తిస్తాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం నో, యా, ఈ, యు అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. మీ యొక్క పేరులో ఈ మొదటి అక్షరం కలవారికి కానీ, ఈ జన్మనామం కలిగిన వారికి కానీ, ఈ నక్షత్రాలు కలిగిన వారు కానీ ఈ వృశ్చిక రాశిని చూసుకోవడం వల్ల ఈ యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. ఇప్పుడు వృశ్చిక రాశి యొక్క ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మీ మాటకి ఎదురుండదు, పట్టిందల్లా బంగారం ఉంటుంది. మీరు ఏది చేసినా కూడా కార్యసిద్ధి, కార్య విజయం కలుగుతుంది. మీ మాట చాలా శక్తివంతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం. అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధిస్తారు. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఏ రంగంలో అయినా మీ తెలివితేటలతోటి సామర్థ్యాన్ని నిరూపించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన మనిషి మీరు ఈ వృశ్చిక రాశి వారు. ఎప్పటి నుంచో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకోగలుగుతారు. మొండి బాకీలన్నీ కూడా వసూలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. సంతాన భాగ్యం కలుగుతుంది. సంతానం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించగలుగుతారు మీరు. అలాగే విద్యార్థులకు అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు అనుకున్నది కోరుకున్నది మీరు పొందగలుగుతారు. మీరు వాహనాలు కొనుక్కోవాలని ఎప్పటి నుంచో కోరుకున్న తల్లిదండ్రులు తప్పకుండా మీకు వాహనాలు కొనిస్తారు. కారు కొనుక్కునే వాళ్ళకి కారు కొనిస్తారు, బైకులు కొనుక్కునే వాళ్ళకి బైకులు కొనిస్తారు. అలాగే మీ తల్లిదండ్రులు మీకు తప్పకుండా బాగా సహకరించేటువంటి మాసం ఈ మాసం. మీరు ఏ రంగంలో అయినా ఏదైనా పట్టుదలతోటి, దీక్షతోటి, కార్యదీక్షతోటి సాధించగలిగినటువంటి శక్తి మీకు ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్నా, స్వదేశంలో ఉండాలనుకున్నా మీకు కావలసినటువంటి సీట్లు మీరు సంపాదించుకోగలుగుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు ఈ మార్గంలో. ఎప్పటి నుంచో అనారోగ్యంతో బాధపడుతున్న వారు కూడా ఆరోగ్యవంతులుగా అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. మీరు ఉపవాసాలు ఉండడం చాలా మంచిది. ఉపవాసాల వల్ల కూడా మీకు దైవశక్తి మీ వెంట ఉంటుంది, అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఆర్థిక పరంగా చాలా బాగుంది. ఎప్పటి నుంచో మీరు సమస్యలతో బాధపడుతున్నా ఆర్థిక పరంగా ఆ సమస్యలన్నీ కూడా, ఆర్థిక పరంగా అయినటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక పరంగా 10 మందికి మీరు సహాయం చేసేటువంటి వారిగా ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసంలో. అవసరానికి ధనం మీ చేతి నిండా ఉంటుంది, అవసరానికి ధనం అందుతుంది, అవసరానికి మీరు ముందుకు ఏ విధంగా ముందుకు వెళ్ళసాగలుగుతారు. మీకున్నటువంటి ధనంలో మీకున్నటువంటి కోరికలన్నీ నెరవేర్చుకోగలుగుతారు. ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు, మీకు కోరుకున్నటువంటి బంగారు నగలన్నీ కొనుగోలు చేస్తారు. మీకున్నటువంటి భూములు కొనుక్కోవాలి, తోటలు కొనుక్కోవాలి అనేటువంటి సూచనలు కూడా మీకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు ఈ వృశ్చిక రాశి వారు. భూములు కొనుక్కోగలుగుతారు, తోటలు కొనుక్కోగలుగుతారు, వాహనాలు కొనుక్కోగలుగుతారు. సముద్ర ప్రయాణం చేసి ఆనందాన్ని పొందాలి అనేటువంటి మీ యొక్క కోరికలు కూడా తీరుతాయి. విదేశాలన్నీ చుట్టుముట్టి రావాలి, విదేశాలకు వెళ్ళి రావాలి, విదేశాల్లో ఉండాలనేటువంటి మీ యొక్క తపన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విదేశాల్లో ఉండేటువంటి మీ బంధువులను కూడా కలుసుకుంటారు, వారితో కలిసి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా కూడా కాలం గడుపుతారు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, దాంపత్య జీవితం మీకు బాగుంటుంది. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి కోరికలు, ప్రణాళికలన్నీ కూడా మీరు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉంటారు. కుటుంబంలో మీకు కావలసినవి పెద్దవారి సహాయ సహకారాలతో పొందగలుగుతారు. కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ మాసంలో. అన్నదమ్ముల మధ్య సఖ్యత ఉంటుంది. ఆస్తిపాస్తులన్నీ కూడా సరిసమానంగా పంచుకోగలుగుతారు, ఆనందదాయకంగా ఉంటారు. అక్కా చెల్లెళ్ళు కూడా అన్యోన్యతగా ఉంటారు. అలాగే ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయత, అనురాగం పెరుగుతాయి ఈ రాశి వారికి. కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఉంటారు, ఒకే బాట మీద నడుస్తారు. అలాగే అన్నదమ్ములు మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య ఆప్యాయత, ప్రేమతో పాటు బంధుత్వం కూడా ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మేనత్త మేనమామ బిడ్డల్ని కూడా వివాహం చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువుల వలన, మిత్రుల వలన మంచి సహాయం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ విజయాన్ని సాధిస్తారు. విజయ పతాకాన్ని ఎగరేస్తారు ఈ రాశివారు. ఈ రాశివారు సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ వీరు ముందంజలో ఉంటారు. వీరికి వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకుంటారు. సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారటం కూడా జరుగుతూ ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా మంచి రాబడి ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా ధన ఆకర్షణ కలిగి ధనం పొందగలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది ఈ మాసంలో. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది ఈ రాశి వారికి ఈ మాసంలో. ఇంకా కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంతో కలిసి ఆనందాన్ని పంచుకోగలుగుతారు ఈ రాశి వారు ఈ మాసంలో. అలాగే ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం, వీరు ఆర్థిక పరంగా ఎదగడం కోసం, కుటుంబంలో శాంతిని పొందడం కోసం వీరు లక్ష్మీ నరసింహస్వామి కరవాలంబ స్తోత్రాన్ని పఠించండి. అలాగే కుజుడికి మంగళవారం నాడు కందిపప్పు కానీ కందులు కానీ దానం ఇచ్చుకోండి. అలా దానం ఇచ్చుకోవడం వల్ల, కేజింబావు దానం ఇచ్చుకోవడం వల్ల అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క ప్రమాదాల నుంచి బయటపడతారు. గృహాలు కొనుక్కోగలుగుతారు, భూములు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే మీ శక్తి కొలది పేదలకు అన్నదానాన్ని చేయండి. మీ కుటుంబం శాంతిగా ఉంటుంది. గోవుని పూజించండి. ఈ విధంగా చేయడం వల్ల ఆర్థిక పరంగా అన్ని విధాలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.